దేవునికి స్తోత్రములు. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. విందురని నేను ఎవరితో మాట్లాడెదను?
నేను ఎవరితో మాట్లాడెదను? ఎవరికి సాక్ష్యం ఇచ్చెదను?
నేను ఎవరికి సాక్ష్యమిచ్చెదను?
వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు
వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయింది.
గనుక వినలేకపోయి. ఇదిగో
మనం గమనిస్తే యిర్మీయా గారు దేవుడితో ఆయన ప్రార్థిస్తున్నారు. ఏమని ప్రార్థిస్తున్నారంటే, యిర్మీయా గారు దేవుడి దగ్గర తన మనస్సుని, తన ఆవేదనను ఆయన వ్యక్తపరుస్తున్నారు. నేను ఎవరికి సాక్ష్యం చెప్పాలి నీ గురించి? కాబట్టి యిర్మీయా గారు అంటున్నారు, నేను ఎవరికి సాక్ష్యం చెప్తాను? అసలు నేను ఎవరితో మాట్లాడతాను? వాళ్ళు వినడానికి తమ మనస్సు సిద్ధం లేదు.
తమ మనస్సు
దేవుడి యొక్క వాక్యాన్ని వినడానికట మన మనస్సు ఏం చేసుకోవాలి? సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ యిర్మీయా గారు అంటున్నారు, మన మనస్సులను దేవుడి యొక్క వాక్యానికి, దేవుడి యొక్క సందేశానికి సిద్ధం చేసుకోవాలి. ఒక మొక్కలు కానీ లేదా ఒక విత్తనాలు కానీ వెయ్యాలంటే పొలాన్ని రైతులు సిద్ధం చేస్తారు. కొన్ని నెలలు పట్టొచ్చు, ఏమండి, వారాలు పట్టొచ్చు, రోజులు పట్టొచ్చు. ఆ పొలాన్ని దున్ని మెత్తనపరిచి గట్టిగా ఉన్న ఒకవేళ అలాంటి మట్టి దాన్ని మెత్తన పరుస్తారు, లూజ్ చేస్తారు సాయిల్ని. కాబట్టి దేవుడి యొక్క వాక్యాన్ని నేను ఎవరికి చెప్తాను? ఎవరైనా మనస్సు సిద్ధం చేసుకున్నారా? ఎవరైనా వింటున్నారా అంటున్నాడు. వినడం అంటే ఏదో కాలు చేతులకు రావడం, ఏదో వినడం వెళ్ళిపోవడం కాదంట. మన మనస్సును సిద్ధం చేసుకోవాలంట. నిజానికి దైవ గ్రంథం చెప్తుంది, ఆయన వాక్యం వినడానికి ఎవరు మనస్సు సిద్ధం చేసుకున్నారు అంటున్నాడు. కాబట్టి మనసు సిద్ధం చేసుకోవాలంట, వారు ప్రాధాన్యత ఇవ్వాలంట. లేకపోతే వాక్యాన్ని వాళ్ళు ఏం చేశారండి?
సంతోషం లేని వారు తృణీకరించు.
సంతోషం లేని వారే తృణీకరించారట. ఇక్కడ దేవుడి యొక్క వాక్యం ఎవరు వినట్లేదండి, రావట్లేదు ప్రార్థనలకి, అలాగే ఎలాగనేసి బాధపడుతున్న రోజులు ఇప్పుడు కాదు అవి. యిర్మీయా గారు అంటే యేసుక్రీస్తు వారికి ముందటి కాలంలో కూడా సంఘంలోని లేదా సమాజంలోని మనుషుల మధ్య దేవుడి యొక్క వాక్యం పరిస్థితి, దేవుడి యొక్క సాక్ష్యం పరిస్థితి, దేవుడి సేవకుడి పరిస్థితి ఆ రకంగా గోడు వెళ్ళబుచ్చుకుంటున్నాడు దేవుడికి. కాబట్టి ప్రతి తరాల్లో కూడా దేవుడికి లోబడేవారు, దేవుడి మాట వినేవారు, దేవుడికి విలువిచ్చేవారు, దేవుణ్ణి ప్రేమించేవారు ఎంతమంది అని చూస్తే ప్రతి తరాల్లో కూడా తక్కువ మంది తేలుతుంటారు, కొద్ది మంది మనకు కనబడుతుంటుంటారు. ఎక్కువ మంది దేవుడికి వ్యతిరేకంగా లోకానికి, లోక ఆలోచనలకు, లోక ఉద్దేశాలకి మనుషులు బానిసలైపోయినట్టుగా మనం చూస్తాం. బైబిల్ మనం గమనిస్తే ప్రతి తరాల్లో కూడా దేవుడికి దేవుడి మాట వినేవారు తక్కువ మంది అన్నట్టుగా కనబడుతుంది. అందుకనే యిర్మీయా గారు అంటున్నారు, ఎవరికయ్యా చెప్పాలి, ఎవరికయ్యా చెబితే వింటాడు, ఎవరికి సాక్ష్యం ఇవ్వమంటావు, ఎవరికి వాక్యం చెప్పాలి, ఎవరు మనసులు దేవుడి యొక్క వాక్యానికి చోటిచ్చారు, ఎవరు లోబడుతున్నారు అని దేవుణ్ణి అడుగుతున్నాడు ఆయన. కాబట్టి అలాంటి పరిస్థితి మనుషుల మధ్య ఉంటుంది. నిజంగా మీరు గమనించండి, ఒక రైతు ఒక పొలాన్ని దున్ని విత్తనాలు జల్లి ఎందుకు జల్లుతాడు? మంచి పంటలు పండాలనే కదా. దేవుడు కూడా మనుషులంట ఒక పంటలా చూస్తున్నాడు, ఒక వ్యవసాయంలా చూస్తున్నాడట. చూద్దాం బైబిల్లో నుంచి యెషయా గ్రంథం ఐదో అధ్యాయము రెండవ వచనం చూద్దాం. నిజంగానే ఒక రైతు వ్యవసాయం చేయడానికి మంచి విత్తనాలు, నాణ్యమైన విత్తనాలు తీసుకురస్తాడు. తన కష్టమంతా వెచ్చించి విత్తనాలు కొనితేస్తాడు. అంతేకాదు ఆ పొలాన్ని ఆయన సిద్ధం చేస్తాడు. నిజంగా దున్నుతాడు, నారు పోస్తాడు, నీరేస్తాడు, దానికి మరి గొప్పు తవ్వుతాడు, దానికి ఏమైనా చీడ పడుతుందో పురుగు పడుతుందో అనుకుంటాడు, దానికి రసాయన ఎరువులు జల్లుతుంటాడు. ఏమండి, దానికి కాపలా కాస్తాడు, ఏ పక్షులు తినేస్తున్నాయో పందికొక్కులు తినేస్తున్నాయో అని దానికి కాపలా చూస్తుంటాడు. ఎప్పటికప్పుడు దాని మీద విపరీతమైన శ్రద్ధ, కష్టం పెడతాడు. అలా కష్టం పెట్టిన తర్వాత మంచి పంట పండాలి. ఒకవేళ పండకపోతే ఒకవేళ పండకపోతే ఆ రా ఆ రైతు ఎంత వేదన బాధకు గురవుతాడో రైతులకు తెలుస్తుందండి. కొన్నిసార్లు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని మనం చూస్తుంటాం. ఎందుకంటే ఆత్మహత్య చేసుకోవడం అని మనం అంటుంటాం, కానీ వాడికి తెలుసు ఆ బాధ ఏంటో, వాడిని పడిన కష్టమేంటో వాడికి తెలుసు. మనకు అర్థం కాకపోవచ్చు, అదే కష్టం మనం చేస్తే మనకు అర్థమవుద్ది. కాబట్టి రైతు ఆత్మహత్య చేసుకునే అంత బాధలకు వాడు వెళ్ళిపోతాడు, వాడి పంట వాడికి చేతికి రాకపోతే. మనం గమనిస్తే దేవుడు కూడా అట మనుషులందరినీ ఎలా చూస్తున్నాడో చూద్దాం. రెండవ వచనం, ఆయన దాన్ని బాగా తవ్వి రాళ్ళను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను.
ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్ళను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటించెను. దాని
దేవుడు కూడా ఒక తోట వేసాడంట, నాణ్యమైన ద్రాక్ష తీగలు వేసాడంట. నాణ్యమైన ఆ ద్రాక్ష ఫలాలు వస్తాయి, అవన్నీ తీసుకొని తొట్టులేసి రసం చేద్దాం అనుకొని ఆ తోట మధ్యలోని ఆయన ఒక తొట్టుని కూడా తొలిపించినంట. ఎదురు చూస్తున్నాడు. దేవుడు కూడా ఒక తోట వేసాడని చూస్తున్నాం, నాణ్యమైన చేశాడని చూస్తున్నాం, శ్రేష్టమైన ఆ ఫలితం రావాలని ఎదురు చూస్తున్నట్టుగా చూస్తున్నాం. అయితే ఇంతకీ ఆ తోట ఎవరు అనే విషయం మనకు అర్థం కావాలంటే ఏడో వచనం చూద్దాం.
దాని
ఏడో వచనం, ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా.
ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి ద్రాక్ష తోట.
అంటే దేవుడు తోట ఎవరంట? ఆ రోజుల్లో ఇశ్రాయేలు. ఈ యెషయా గారు చెప్పే టైంకి ఎవరండి? ఇప్పుడు ఎవరు? మనం.
లోకంలో మనుషులందరూ ఆయన వ్యవసాయమే. ఇశ్రాయేలు ఆయన ద్రాక్ష తోట, యూద యూదా అనే మనుషులు ఆయనకి ఇష్టమైన వనం అంటే
ద్రాక్ష యూదా యూదా మనుషులు ఆయనకి ఇష్టమైన వనము తోట.
అదొక తోట. కాబట్టి మనం గమనిస్తే దేవుడు తోట ఎవరు, దేవుడు వ్యవసాయం ఎవరు అని అంటే ఇస్రాయేలీలు. ఇస్రాయేలీల్లోని యూదులు అనేవాళ్ళు ఒక గోత్రికులు. కాబట్టి ఈరోజు దేవుడు వాళ్ళని ఒక వ్యవసాయంతో పోల్చినట్టుగా మనం చూస్తున్నాం. కానీ దేవుడికి ఫలం ఎంత వచ్చింది, ఎంత ఉపయోగం ఉంది, ఎంతమంది ఆయన మాట విన్నారు, ఎంతమంది ఆయనకు లోబడ్డారు, ఎంతమంది ఆయన్ని ప్రేమించి ఆరాధించే వాళ్ళు ఉన్నారంటే ఆయన మాట్లాడుతున్న ఆ మాటని మనం గమనిద్దాం. రోమీయులు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. ప్రభువు తన మాటను సమాప్తము చేసి క్లుప్తపరిచి భూలోకమునందు, ఇంకా దేవుడు మాటలు క్లుప్తం చేసిరంట.
సమాప్తము చేసి క్లుప్తపరిచి భూలోకమునందు దాన్ని నెరవేర్చును గనుక
ఇంకా ఇంకా మాట్లాడడం ఎక్కువగా మాట్లాడడం వేస్ట్. ఇంకా క్లుప్తపరిచి సమాప్తం.
నందు దానిని
సమాప్తం అంటే అర్థం ఏంటి? ఇంకా ఇంకా నేను వాళ్ళతో మాట్లాడడం ఇంకా వేస్ట్ ఇంకా కదండి.
ముగించు.
కొంతమంది అంటుంటారు రోజు చచ్చినోడితో మనమేమి ఏడుస్తామని అంటారు కదండి. దేవుడు కూడా అలా అలాంటి డైలాగ్ వాడుతున్నాడు. ఇంకా ఆయన మాటని క్లుప్తపరిచాడంట, సమాప్తం చేసి భూలోకమందు దాన్ని నెరవేర్చుటకు నెరవేర్చును గనుక
భూలోకము దాన్ని నెరవేర్చు నెరవేర్చును గనుక ఇశ్రాయేలు కుమారుల సంఖ్య
ఇశ్రాయేలు కుమారుల సంఖ్య సముద్రపు ఇసుక వలె ఉన్నను.
సముద్రపు ఇసుక వలె శేషమే రక్షింపబడినని.
అమ్మ, రక్షణకి ఎంతమంది వచ్చారంట? పరలోకానికి వచ్చేవాళ్ళు అంటే శాసమే వచ్చిందటండి. ఏంటండి శాసం? ఎంతమంది పుట్టారు ఇశ్రాయేలు అంటే సముద్రపు ఇసుక రేణువులు. ఎందుకంటే అబ్రహాంకి దేవుడు వాగ్దానం ఏం చేశాడంటే నక్షత్రాలు చూపించాడు, ఓ నువ్వు లెక్కట్లేవు కదా, సంఖ్యకు అంతమంది పుడతారని చెప్పాడు. అంటే నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో సంఖ్య మనకు తెలియకపోవచ్చు, దేవుడు తెలుసు. ఇంకో ఎన్ని నక్షత్రాలు అంతమంది పిల్లలు పుడతారు అని చెప్పాడు. నిజంగా పుట్టారు లేదంటే పుట్టారని బైబిల్ చెప్తుంది. అంతేకాదు సముద్రం పక్కన ఇసుక రేణులు ఎన్ని ఉంటాయో అంతమంది నీకు పిల్లలు పుడతారని చెప్పాడు. సంఖ్యకు సముద్రపు ఇసుక రేణువుల్లాగా పుట్టారు బైబిల్ చెప్తుంది. నిజంగానే పుట్టారు. కానీ ఏమైపోయారంట? పరలోకానికి వెళ్ళేవారు, దేవుడిని అంగీకరించిన వారు, దేవుడి మాటకు లోబడిన వారు ఎంతమంది అంటే శాసం. శాసం అంటే ఎంత మిగులుతుందండి? చాలా తక్కువ. నిజంగానే చూస్తే వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. కానీ పరలోకానికి వెళ్ళిన వారు, రక్షించబడిన వారు, దేవుడి యొక్క రాజ్యానికి వెళ్ళిన వారు ఎంతమంది అంటే అక్కడ అంటున్నాడు శాసమే రక్షించబడింది. ఎందుకని? బైబిల్ మనం గమనిస్తే ఆదాము దగ్గర నుండి ప్రతి తరాన్ని మీరు చూడండి.
ప్రతి తరాల్లో కూడా దేవుడి పక్షాన్ని నిలబడేవారు, దేవుడి మాటకు లోబడేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఎంత విచిత్రం అంటేనండి, ఎంత మాయలో ప్రపంచం బతుకుతుందంటే అందరికీ తెలుసు ఈ లోకం మనది కాదని కదండి. ఈ లోకంలో మనం ఏమి పట్టుకెళ్ళమని కూడా తెలుసు, ఏది మనతో రాదు అని తెలుసు, పట్టుకెళ్ళమని తెలుసు, ఏది మనది కాదని తెలుసు, మనం దేవుడి దగ్గర నుండి వచ్చాం అక్కడికి వెళ్ళాలని మనకు తెలుసు. క్రైస్తవులుగా ఉన్న వాళ్ళకి ప్రాముఖ్యంగా బైబిల్ బాగా తెలిసిన వాళ్ళకి. కానీ మనుషులు బతుకంతా లోకం కోసమే. అందులో కొంతమంది పాస్టర్ గారులు కూడా ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. ఎంతమంది నిజంగా నేను పరలోకానికి వెళ్ళవలసిన వాడిని కదా, నేను ఆయన దగ్గరికి వెళ్ళవలసిన వాడిని కదా, అలాగే వెళ్ళేటట్టుగా నేనేమైనా ఉన్నానా, నా జీవితంలో దాని కొరకు ఏమైనా ప్రాధాన్యత ఇస్తున్నానా, విలువిస్తున్నానా అని చెక్ చేసుకుని ఉన్నారండి. మనం ఉన్నామా? మీరు గమనిస్తున్నారా ఎంత మాయ ప్రపంచాన్ని చుట్టేసిందంటే సాతానుడు. నీదేది కాదని తెలుసు, నువ్వేది పట్టుకెళ్ళవని తెలుసు, పోనీ ఇక్కడ ఉండవని తెలుసు, కానీ బతికే బతుకంత లోకంలో కోసం. ఎంత విచిత్రం, ఎంత మాయ. కానీ కన్ను మూసే క్షణం వరకు మనుషులు ఇలాగే బతుకుతూ నాశనానికి వెళ్ళిపోతున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, రక్షించబడిన వారు రక్షించబడిన వారు కొద్దిమందే, లక్షల మంది కోట్ల మంది పుట్టారు, రక్షించబడిన వారు కొద్దిమంది ఏంటండి, ఇన్ని వేల మంది ఉన్నారు, ఇన్ని కోట్ల మంది ఉన్నారు కదా అంటే ప్రతి తరంలో మీరు చూడండి, ప్రతి తరంలో కూడా కొద్దిమంది మనకు కనబడతారు. బైబిల్లోంచి మనం గమనిద్దాం, ఆ సందర్భాలు గమనిద్దాం. ఏమండి చూడండి, తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు చదివారు కదా మీరు, ఆరు ఏడు వచనాలు చదువుతాం, ఆరు ఏడు వచనాలు చదువుతాం.
అయితే దేవుని మాట
అయితే దేవుడి మాట,
తప్పిపోయినట్టు కాదు.
అమ్మ దేవుడి మాట తప్పు కాదు. మీకు అందరికీ దేవుడు రాజ్యం ఇస్తాను, పరలోకం ఇస్తాను, వాగ్దానాలు ఇచ్చాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఆయన వాక్యాలేమి తప్పిపోవు, ఆయన వాక్యాలేమి తప్పు కాదు.
ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలీయులు కారు.
ఇశ్రాయేలు సంబంధులందరూ, ఇదేటండి విచిత్రమైన మాట కదా, ఇశ్రాయేలు సంబంధులందరూ, కానీ ఎవరి సంబంధులు?
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు సంబంధులే వాళ్ళు. ఇశ్రాయేలు సంబంధులందరూ ఇశ్రాయేలు.
కాదు.
ఇదేటండి, వాళ్ళేమో ఇస్రాయేల్ సంబంధులని మళ్ళీ ఆయన చెప్తున్నాడు, మళ్ళీ ఇశ్రాయేలు కారు. అంటే ఇస్రాయేల్ లాగా ఉన్నారనమాట. వాళ్ళతో రిలేషన్ ఉంది కానీ వాళ్ళ సంబంధులు కారు.
అబ్రహాము
అబ్రహాము సంతానమంతా
సంతానమైన చేత అందరూ పిల్లలు కారు గాని
సంతానమైనంత మాత్రాన చేత అందరూ ఇదేంటండి, ఆయన సంతానమేట కానీ ఆయన పిల్లలు కారట. ఇదే లాజిక్ అండి బాబు. అబ్రహాము సంతానమైనంత మాత్రాన అందరూ ఆయన పిల్లలు. ఈ మాటకు అర్థం ఏంటి? వీళ్ళు ఇస్రాయల్ సంబంధులే. దేవుడు వాగ్దానం చేశాడు ఇస్రాయల్ అందరికీ రక్షణ, ఇస్రాయల్ అందరికీ విశ్రాంతి, ఇస్రాయల్ అందరూ నా ప్రజలు, నా బిడ్డలు. ఆయన వాగ్దానం తప్పు కాదు. కానీ ఇస్రాయల్ సంబంధులందరూ ఇస్రాయేలీలాగా లేరు, బతకట్లేదు. అబ్రహాము సంతానమే కానీ అబ్రహాములా బతకట్లేదు. కాబట్టి వారు అబ్రహాం పిల్లలు కారు. చూడు ఆ మాటకి ఎంత అర్థం ఉందో. నిజంగా మనమంతా క్రైస్తవులమే, నిజంగా మనమంతా దేవుడి బిడ్డలమే. కానీ నిజంగా దేవుడి బిడ్డలా బతుకుతున్నామా? దేవుడికి ఆ విలువనిస్తున్నామా? ఆ ప్రాధాన్యత ఇస్తున్నామా అని దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడు. బైబిల్లోంచి మనం గమనిస్తే యోహాను సువార్త ఎనిమిది అధ్యాయంలో ఈ డిస్కషన్ జరుగుతుంటుందండి. ఇశ్రాయేలులకి, యూదులకి, ఆ పెద్దలకి, ఆ మత నాయకులకి, యేసు ప్రభుకి డిస్కషన్ జరుగుతుంటుంది. చాలాసేపు బట్టి మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి, ఎనిమిది అధ్యాయం యోహాను సువార్త ముప్పై తొమ్మిది నలభై మనం చదువుదాం.
అందుకు వారు ఆయనకు మా తండ్రి అబ్రహామని.
అందుకు వారు ఆయనతో, వాళ్ళు ఏమంటున్నారు? మేము ఎవరనుకుంటున్నాం? మేము అబ్రహాం పుట్టినవారు. వాగ్దానాన్ని అబ్రహాంకి ఇచ్చాడు దేవుడు. మేము అబ్రహాం సంబంధులం, మేము అబ్రహాం పిల్లలం.
యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే
యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే,
అబ్రహాము చేసిన క్రియలు చేతురు.
అంటే అబ్రహాము క్రియలు లేకుండా నేను అబ్రహాముకు పుట్టానని చెప్పుకుంటే దేవుడు అంగీకరించడండి. అర్థమవుతుందా? అబ్రహాము ఏం క్రియలు చేశాడు చెప్పాడు. మరి నాయన నువ్వు అడ్రస్ నీకు ఇవ్వను, కానీ నువ్వు బయలుదేరు, నీకు చూపించబోయే దేశానికి రా అని చెప్పాడు. నువ్వేటయ్యా అడ్రస్ లేదు ఏమీ లేదు, బయలుదేరమంటున్నావు, ఇల్లు వాకిలు వదిలిపెట్టి రమ్మంటున్నావు అని అబ్రహాం ఆగిపోలేదు. అబ్రహాముకు దేవుడి మీద విశ్వాసం ఉంది. అబ్రహాం దేవుడి మీద ఆధారపడ్డాడు. ఏం చేశాడంటే వితౌట్ అడ్రస్ అండి, ఇల్లు వాకిలు వదిలిపెట్టి బయలుదేరాడు. గమనించండి, ఈరోజు ఎవరైనా మీకు పలానా ప్రాంతం రండి అంటే వెళ్ళొచ్చండి. ఈ రోజున్న వాతావరణం వేరు, ఆ రోజున్న వాతావరణం వేరు. అర్థమవుతుందండి? మీరు ఇవన్నీ మీరు ఆలోచించాలి. ఇప్పుడు అమెరికా నుండి ఇక్కడికి ఎవడైనా వచ్చాడు అనుకోండి, వాడిని ఎవరైనా కొడితే పెద్ద కేసు అయిపోతుంది తెలుసు, ఎన్ఐఆర్ని కొట్టారని. పోలీస్ స్టేషన్లు అన్ని చట్టాలన్నీ లింకులు ఉంటాయి. అర్థమవుతుందా? మన ఇండియా వాళ్ళు అబుదాబిలో చిక్కుడిపోయారు అనుకోండి, వెంటనే మనం ఇక్కడ నుండి మన దేశ రాయబారి ఉంటాడు ఆ దేశంలోని, వాడికి ఫోన్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, మెయిల్ పెట్టొచ్చు. అప్పుడు మన విదేశాంగ మంత్రి ఆ దేశానికి ఎవరైతే రిప్రజెంట్ ఉన్నాడో వాడితో మాట్లాడి వాళ్ళు ఇడిపించి తీసుకొస్తారు. అర్థమైందా? కానీ ఆనాటి కాలంలో ఇంత లేదు సెక్యూరిటీ. ఎవడన్నా ఒక దేశం నుండి ఇంకో ప్రాంతంకి వెళ్తే ఆయన కొట్టేయవచ్చు, చంపేయవచ్చు, వాడిని దోచుకోవచ్చు. అందుకే అబ్రహం భయపడేవాడు. ఇంకో పలానా ఊరు వెళ్తున్నావు, నువ్వు అందంగా ఉన్నావు, వాళ్ళు నిన్ను బట్టి నన్ను చంపి నిన్ను తీసుకెళ్ళిపోతారు.
అని శారా గారితో నువ్వు నా చెల్లి అని చెప్పు అనేవాడు. ఇప్పుడున్న చట్టాలు, ఇప్పుడున్న సెక్యూరిటీ అప్పుడు లేదు. ఇప్పుడు వెళ్ళమంటే వెళ్ళొచ్చు ఒక దేశం వదిలి, అప్పుడు వెళ్ళడానికి అవ్వదండి. పశువులు మందలు పట్టుకొని వెళ్తే ఎవడు బలవంతుడో వాడు బలహీనుని చంపి తీసుకెళ్ళిపోవడమే. ఆ రోజు అలా ఉండేది. నిజంగా ఆ టైంలో దేవుడు వచ్చాడు అంటున్నాడు, నీ ఇల్లు నీ వాకిలి వదిలిపెట్టి నీ భార్యని పట్టుకొని బయలుదేరన్నాడు. సాధ్యమే అండి? ఎంత రిస్క్ అండి అబ్రహాంకి. పోనీ అడ్రస్ ఇచ్చాడా? నిజంగా అబ్రహాము దేవుడిని నమ్మేశాడండి, అంతే బయలుదేరాడు. అడ్రస్ ఇవ్వలేదు, బయలుదేరిపోయాడు. అడ్రస్ లేదు, ఎక్కడికి వెళ్తున్నామంటే తెలియదు, దేవుడు ఎక్కడ చూపిస్తే అక్కడికి, అలా నమ్మాడండి. ఆయనకి తొంభై తొమ్మిది సంవత్సరాలు వస్తాయి, డెబ్బై ఐదు నుండి చెప్తుంటాడు, నీకు నక్షత్రాలు ఇచ్చేస్తాను, ఇసుకరేళ్ళంత బిడ్డలు ఇస్తాను. ఒక్కడు లేడు. అలా ఆవిడకి ఆల్రెడీ స్త్రీ ధర్మం నిలిచిపోయిందని రాయబడింది. ఆవిడకేమో తొంభై, ఈయనకేమో వంద. అర్థమైందంటే పది సంవత్సరాలు వేస్తాడు. ఆవిడకి ఇంకా స్త్రీ ధర్మం నిలిచిపోయింది, ఈయన ముసలుడైపోయాడు. ముసలుడైపోయిన సంగతి ఈయనకి తెలుసు. అయినా సరే వాగ్దానాన్ని బట్టి దేవుడు నమ్మదగిన వాడని చెప్పి విశ్వాసము ద్వారా బలం పొందిన రాయబడుతుందండి. ఆయన ఏం చెప్తాడు? పరిస్థితులన్నీ అను అననుకూలంగా ఉన్నాయి, అసలు అసాధ్యము, కానీ దేవుడికి సాధ్యమని నమ్మాడండి. నిజంగా ఎంత నమ్మకం. అలాగ వచ్చిన వాడిని తీసుకొచ్చి నాకు బలిచ్చి అని చెప్తాడు. మళ్ళా కొండ తీసుకొచ్చి, ఇదేంటండి బాబు, ఏంటి ఆ పరీక్షలేంటి? అబ్రహాము దేవుడిని ఎంతగా నమ్మాడు, కానీ మీరేంటయ్యా ఇన్ని అద్భుతాలు చేస్తున్నా మీరు నమ్మట్లేదు, మేము అబ్రహాం పిల్లమని చెప్తున్నారు. అందుకనే యేసుక్రీస్తు అంటున్నాడు, ఏమంటున్నాడో మనం చదువుదాం ముప్పై తొమ్మిది.
అందుకు వారు అబ్రహాం
అందుకు వారు అబ్రహాం పిల్లలండ్రి, ఆయనతో మా తండ్రి అబ్రహాం అనిరి.
ఆయనతో మా తండ్రి అబ్రహాం అని. యేసు మీరు అబ్రహాము పిల్లలై అబ్రహాము చేసిన క్రియలు
యేసు, మీరు అబ్రహాం పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలే మీరు చేస్తారు.
దేవుని వలన విన్న సత్యము మీతో చెప్పిన వాడు
దేవుని వలన విని సత్యము మీతో చెప్పిన నన్ను మీరిప్పుడు చంప వెతుకుతున్నారే.
మీరిప్పుడు చంప వెతుకుతున్నారు. అబ్రహాము అట్లు అట్లు చేయలేదు.
అబ్రహాము అలా చేయలేదు. అసలు అబ్రహాము క్రియలకి మీ క్రియలకి చాలా తేడా ఉంది. వైట్ ఆపోజిట్లు ఉన్నారు. మీరు చెప్పుకుంటూ చెప్పుకోవచ్చు, మేము అబ్రహాం పిల్లలము, ఇశ్రాయేలులమి, యూదులమి, దేవుడి చేత ఎన్నుకోబడ్డ నువ్వు చెప్పుకోవచ్చు. కానీ నీ కార్యక్రమాలు కానీ, నీ బ్రతుకు కానీ, నీ ఉద్దేశాలు కానీ, మీ మనస్సు కానీ, మీ చేతలు కానీ నిజంగా వాటి కట్టుబడి లేవు. కాబట్టి మీరు అబ్రహాం పిల్లలు కారు, మీరు సాతాను సంబంధులు అంటాడు. మీరు ఎవరి పిల్లలు? మీరు వాడి దురాశలు నెరవేర్చడం కొరకు మీరు బతుకుతున్నారు, కాబట్టి మీరు సాతాను సంబంధికులు అంటాడు. అందుకని ఈ మాటని మీరు మనసులో పెట్టుకొని ఇప్పుడు మనలో ఇక్కడికి వచ్చేయండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదివితే అక్కడ అంటున్నాడు, ఇశ్రాయేలులందరూ ఇశ్రాయేలు సంబంధులు కారు. వారు ఇశ్రాయేలు సంబంధులు కానీ ఇశ్రాయేలు కారు. వీళ్ళు అబ్రహాము సంతానము కానీ అబ్రహాం పిల్లలు కారు. అంటే అబ్రహాము క్రియలు ఎవరు చేస్తారో వారే అబ్రహాం పిల్లలు అని చెప్పారు.
ఇక్కడ దైవ గ్రంథం చెప్తుంది, దేవుడికి తక్కువ మంది రక్షించబడుతున్నారు. ఉన్నదే ఇసుకరేణువులాగా ఉన్నారు ఇశ్రాయేలు యూదులు. కానీ ఎంతమంది రక్షించబడ్డారు? శాసమే రక్షించబడింది. ఎంతమంది అండి? శాసం. బైబిల్ మనం గమనిస్తే ప్రతి తరాల్లో కూడా కొద్ది మంది మాత్రమే నీతిమంతులు ఉన్నట్టుగా, ఒకరు ఇద్దరే, కొద్ది మంది మాత్రమే రక్షించబడిన వారికి కనబడుతున్నారు. ఎక్కువ మంది దేవుడికి వ్యతిరేకంగా నరకానికి వెళ్ళిపోయేవారుగా, సాతాను మాట విన్నట్టుగా మనకు కనబడుతుంటారు. చూద్దాం ఒకసారి ఆది కాండానికి వెళ్దాం. ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం చదవండి. భూలోకమంతా చెడిపోయింది, పాపం పెట్టరేగిపోయిందని కనబడుతుంది. ఏడో అధ్యాయంకి వచ్చేసరికి దేవుడు ఒక అతని గురించి మాట్లాడు. ఏడో అధ్యాయం మొదటి వచనం చదువుదాం.
యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని.
యెహోవా, ఈ తరం వారిలో నీవే నా ఎదుట, అంటే నీవే ఒక్కడే. ఈ తరాల్లో నువ్వు చూస్తే ఈ తరంలోని నువ్వు ఒక్కడే కనబడుతున్నావు. ఏ ఒక్కడేటండి? వేల మంది లేరా? లక్షల మంది లేరా? లక్షల మంది మనుషులు ఉన్నారు. ఆ మనుషుల్లో దేవుడు అంటే మాట వినేవాడు, దేవుడు మాటకు లోబడేవాడు, దేవుడు చెప్పిన పని చేసేవాడు ఎంతమంది అంట? ఒక్కడా? అక్కడ అప్పుడు లక్షల మంది ఉన్నారో మనకు తెలియదు, కోట్ల మంది ఉన్నారో లేదో మనకు తెలీదు, కానీ ఉన్నారు మొత్తానికి. కానీ అంటున్నాడు నీవే అంటున్నాడు. నిజంగానే ప్రతి తరాల్లో కూడా కొద్ది మంది మాత్రమే శాసమే రక్షించబడుతుందని, మిగిలినంతా ఈ లోకానికి, ఈ లోక భ్రమలకి, ఈ లోకపు మాయకి సాతానుడు వాళ్ళ మనసులని మార్చేసినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు మాటకి, దేవుని యొక్క ఆత్మస్వరానికి, దేవుడి యొక్క చిత్తానికి, సత్యానికి విలువనిచ్చేవారు కొద్దిమంది అని కనబడుతుంది. ఇదే విషయాన్ని యేసుప్రభు కూడా చెప్పినట్టుగా మనం చూడగలం. చూద్దాం మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచ్చిన చూద్దాం. ఇరుకు ద్వారమున ప్రవేశింప
నాశనమునకు పోవు ద్వారము
ప్రవేశించాడు. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు.
వెడల్పును, ఆ దారి విశాలమైన ఉన్నది. దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమై
జీవనకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితం.
దాని కనుగొను వారు కొందరే.
కొంత కొందరేనండి, ఎక్కువ మంది అనేకులు విశాలంగా ఉందంట, హైవే లాగా ఉందంట, సిక్స్ లైన్స్ అంట, జమ్ము వెళ్ళిపోతుండ్రంట. ఏమండి, దేవుడి రాజ్యానికి జీవానికి వెళ్ళదండి. నిజంగా కన్ఫ్యూజ్ అండి. ఈరోజు దేవుడు సేవ చేయాలంటే కన్ఫ్యూజ్ అండి, భయం అండి. నిజంగా అంటున్నాడు ఇరుకు ద్వారం ప్రవేశింప పోరాటం. నిజంగా పోరాటం అండి. ఈరోజు చర్చికి రావాలంటే పోరాటం కదా. ఇప్పుడు మనం గమనిస్తానండి, ఆత్మ సంబంధి అయిన మనుషులట శరీర సంబంధులకి అర్థం కాడటండి, అర్థం కాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలోని మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆ మాట ఉంటుంది. ఎంత విచిత్రమైన మాటలు. ఈరోజు ఇక్కడ కూర్చుని మనం నిజంగానే కొద్ది మందే పరలోకానికి వెళ్ళేవారండి. నరకానికి వెళ్ళే వాళ్ళు విశాలమైన ద్వారం హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. కానీ పరలోకానికి వెళ్ళడం అంట ఇరుకు ద్వారం అంట. అది అది సంకుచిత అనుమానం. మనకి అనుమానాలు సాతాను తీసుకొచ్చేస్తుంది. అది వాస్తవం. వాస్తవమైన దాని మీద ఏం చేస్తుంది? వెయ్యి అనుమానాలు వేసేస్తుంది. ఇది అవాస్తవం, దీని మీద మాత్రం ఓ మనిషి విపరీతమైన పెట్టుబడి, విపరీతమైన సమయం, విపరీతమైన ధ్యాస, వాడు ఆలోచనలన్నీ నరకానికి పోయే ఆలోచనలే. ఏంటి నిజంగానే బైబిల్ చెప్తుంది పరలోకానికి వెళ్ళడం ఇరుకు ద్వారం అది. దాన్ని కొనుక్కునే వారు కొద్దిమందే. అనేకులు ఏం చేస్తున్నారంటే ఇగో ఇరుకు విశాల మార్గాన్ని వెళ్ళిపోతున్నాను చెప్పాడు.
ఇరుకు ద్వారం.
చూడండి, లూకా గారు కూడా ఇదే మాట చెప్పారు. పదమూడు అధ్యాయం ఇరవై మూడో వచనం ఇరవై నాలుగో వచనం మనం చదువుదాం.
ఒకడు ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమంది
ఒకడు ప్రభువా, రక్షణ పొందేవారు పరలోకానికి వచ్చేవారు కొద్ది మందేనా అని అడిగాడు.
అని ఆయన అడుగుగా, ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమును
అని ఆయన అడుగ్గా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి.
పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు
అనేక మంది పరలోకం వల్ల అనుకుంటారు కానీ కాదని మీతో చెప్తున్నాను.
వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
ఏంటి ఇరుకు ద్వారం వెళ్ళాలంటే పోరాటం అట. మీరు పోరాడండి. ఎందుకంటే నీ శరీర ఆశలతో కావచ్చు, నీ ఉద్దేశాలతో కావచ్చు, నీ భావాలతో నువ్వు పోరాటం ఉంటుందండి. నువ్వు పోరాటం జరుగుతుంది అంటున్నాడు. కాబట్టి మీరు పోరాడండి అని చెప్పాడు. ఎందుకు ఇలా ప్రపంచం మారిపోయింది? ఎందుకు దేవుడి మాట వినడం లేదు? ఎందుకు ఇలాగా ఈ లోకమంతా ఇలా వెళ్ళిపోతుంది? ఇలాంటి లోకంలో మనం ఉన్నాం. మనం ఏం చేయాలి అంటే పాస్టర్ గారికి ఒక సలహా ఇచ్చారు ఇంకో పెద్ద పాస్టర్ గారు. ఏం సలహా ఇచ్చాడు? ఇలాంటి సమయాల్లో ఇలాంటి లోకంలో ఎలా బతకాలి, ఎలా సంఘాన్ని నడిపించాలంటే ఒక పాస్టర్ గారికి ఆ పెద్ద పాస్టర్ గారు చెప్పిన మాటని మనం చదువుదాం. తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము రెండో అధ్యాయం చదువుదాం. ఆ పెద్ద పాస్టర్ గారు చిన్న పాస్టర్ గారికి ఏం చెప్పారంటే, నువ్వు వాక్యాన్ని ప్రకటించాలి, సమయమందును అసమయమందును.
ప్రకటించుము సమయమందు సమయమందును ప్రయాసపడుము.
దేన్ని ప్రకటించడానికి? వాక్యాన్ని ప్రకటించడానికి నువ్వు ఇదిగో దేవుడి మాటలు చెప్పు.
సమయం
రాత్రి పగలు, పగలు రాత్రి, నీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవుడి వాక్యం చెప్పు అన్నాడు. చెప్తే విన్నాక ఎవరైనా వింటున్నారా, వస్తున్నారా ఏమండి? కానీ ఈయన మాత్రం చెప్తున్నాడు, నువ్వు చెప్పవయ్యా బాబు అని చెప్పాడు.
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో
ఏముండాలి? నీకు ఓపిక ఉండాలి, నీకు సహనం ఉండాలి. అమ్మ ఎవరికి? పాస్టర్ గారికి. అక్కడ అంటున్నాడు ఆయన, ఖండించు. పాస్టర్ గారు ఏం చేయాలంట?
ఖండించు.
ఖండి ఏ ఎవరిని ఖండించాలి? ఎవరైనా సంఘంలో దేవుడి బిడ్డలు ఉండేటప్పుడు వాళ్ళు తప్పుగా మాట్లాడినా, తప్పుగా ప్రవర్తించినా ఏం చేయాలి? ఖండి అంటే ఎగరగొట్టాలన్నమాట. ఇగో ఇది తప్పు, ఇలా మీరు చేయకూడదు.
ఆయన ఏం చేయాలి అమ్మ? ఖండిస్తే ఎవరిని ఊరుకుంటారమ్మా? మొక్కజొన్న పండు కండేటి నవ్వులకు వెళ్ళిపోవడానికి ఏమండి? మొక్కజొన్న కండి అయితే నవ్వులకి వెళ్ళిపోతాం, కానీ పాస్టర్ గారు ఒక మాట అంటే నువ్వు ఒప్పుకుంటామా? కానీ బాబు ఈ రోజుల్లో బాగులేదు కాబట్టి నువ్వైతే వాక్యాన్ని చెప్పు, నీకు సహనం కూడా ఉండాలి, నీకు ఓపిక కూడా ఉండాలి, దీర్ఘశాంతం ఉండాలి. దీర్ఘశాంతం దేవుడికి ఉండాలి. ఆయన తీసుకొచ్చి మనకి మనకి ఇప్పుడు చెప్పాడు. ఓకే అండి, నువ్వు దీర్ఘశాంతంతో ఉండాలి అంటున్నాడు ఆయన. ఏంటంటూ ఖండించు, ఖండించు, తప్పు అయితే తప్పు అని చెప్పు అంతే అని చెప్పాడు. తర్వాత ఏమంటాడు అమ్మ?
గద్దించుము.
గద్దించడం అంటే గద్దించడం అంటే మీరు ఎప్పుడైనా పిల్లలు గద్దించారా? గద్దించడం అంటే ఏయ్ అంటాం కదా, అలా కదా. గద్దించడం అంటే గద్దించడం అంటే అంతేనా కదా? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఒక్క స్థాయి ఉంటుంది. మీరు గమనించండి, పౌలు గారు అంటారు కొరింథీ పత్రిక, కొరింథీ సంఘానికి, నేను బెత్తముతో రావాలని మీరు కోరుకుంటున్నారా? ఒకవేళ మీరు అవిధేయులుగా చెప్పిన మాట వినకపోతే నేను ఏం చేస్తాను? ఆ కర్ర అనే వాక్యం అనే బెత్తం అనకండి, మళ్ళీ సెట్టింగ్లు చేయకండి. అర్థమైందా?
మీరేది కోరుచున్నారు?
మీరు ఏది కోరుచున్నారు?
బెత్తముతో నేను
నేను బెత్తముతో నేను మీ వద్దకు రావాలనా?
ప్రేమతోను సాత్వికమైన మనసు రావలన?
ప్రేమతోనూ సాత్విక మనసుతోనూ రావాలనా? ఆల్రెడీ ఆయన వాక్యమే చెప్తాడండి, మళ్ళీ వాక్యమైన కర్ర అని సెట్టింగ్ చేయక్కర్లేదు. వాళ్ళ మీద విపరీతమైన ఎఫెక్షన్ ఉంది వీరికి, ప్రేమతో. తండ్రి, ఆత్మీయ తండ్రి ఏమంటాడు? నేను కర్ర పట్టుకొని రమ్మంటారా? అబ్బా నా పిల్లలు ఎంత మంచి వాళ్ళు రా బాబు అని కౌగిలించుకునేటట్టుగా అలా అంత విధేయులుగా ఉండే భక్తి మీకు ఉందా లేదా చెక్ చేసుకోండి అంటాడు. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే వాక్యాన్ని చెప్పు, ఖండించు. రెండోసారి ఏమంటున్నాడు?
గద్దించు,
గద్దించు. తర్వాత మూడోది ఏమంటాడు?
బుద్ధి చెప్పుము.
మూడోది బుద్ధి అంటే ఎలా చెప్తారండి మీరు? మీరు చెప్పండి పోనీ. నేను అనుకుంటున్నాను ముందు ఖండించు, తప్పు అంటే తప్పు అని చెప్పు, తప్పు చేస్తే. రెండోది గద్దించ. మనం గమనిస్తే మన పిల్లలకి ఖండిస్తాం, గద్దిస్తాం, బుద్ధి చెప్తాం. ఏమంటే మనం గమనిస్తే బైబిల్ చెప్తుంది, ఎందుకయ్యా ఇన్ని ఇన్ని స్థాయిల్లో బోధించాలంటే కారణాన్ని చెప్తున్నాడు పౌలు గారి కిందకి. చూద్దామా.
కనుక జనులు హితబోధన సహింపక
ఎందుకనగా జనులు, అమ్మ జనులు కట హితబోధ అంటే సహించలేకపోతున్నట్టు. ఇక్కడ దేవుడు అంటున్నాడు దురద చెవులు వచ్చాయంట. ఏ చెవులు వచ్చాయండి? దురద చెవులు గలవారే
తన స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను
ఏంటి? తమ స్వకీయమైన దురాశలకు అనుకూలమైన బోధకులను.
బోధకులను తమ కొరకు పోగు చేసుకుని.
మీరు గమనించండి, హితవాక్యాన్ని వదిలేశారు, హితోపదేశాన్ని వదిలేశారు, దురద చెవులు వచ్చేసే వాళ్ళకి. వాళ్ళు తమ స్వకీయమైన దురాశలు గల బోధకుల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ కాలం ఇలా మారిపోయింది కాబట్టి నువ్వేం చేయాలంటే దేవుడు యొక్క వాక్యాన్ని ప్రకటించు, కథలు చెప్పొద్దు, ఆ వాక్యం ద్వారా ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు.
మనుషులకి దురాశలు వచ్చేసాయి, మనుషులకి దురదలు వచ్చాయి. అందుకనే పౌలు గారు అంటున్నారు తిమోతితో, సంఘంలో ఎవరిని మేతీకు, తప్పు చేస్తే తప్పు అని చెప్పు, ఖండించు, అవసరమైతే నువ్వేం చెయ్యు, గద్దించు. ఏం చేయమంటాడు? బుద్ధి చెప్పు. ఎందుకంటే మనుషులు ఈ లోకాశల్లోకి వెళ్ళిపోయారు, దురాశలకు వెళ్ళిపోతున్నారు, బందీలు అయిపోతున్నారు. నిజంగానే బైబిల్ చెప్తుంది, అక్కడ బైబిల్లో రాయబడుతున్న పదాన్ని మనం చూస్తూ అంటున్నాడు, ఇంకో వాక్యాన్ని ప్రకటించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు అంటాడు. ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు కళ్ళు కళ్ళు అంటే కాళ్ళు నాడు కాలు ఇచ్చాడండి. ఎందుకు ఇచ్చాడు? మనం గమనిస్తే యేసు ప్రభు దేవుడు కుమారుడని నమ్మి పరలోకం రావడం కొరకండి. వాళ్ళు ఏం చేశారంటే అన్ని మేళ్ళు అద్భుతాలు చే పొందారు. యేసు ప్రభుని నమ్మ నమ్మడం మానేశారు, మారు మనసు పొందడం మానేశారు. మానేసినందుకు యేసు ప్రభు బాధపడిపోయి అద్భుతాలు చేయకుండా దాక్కున్నాడండి. మీకు బైబిల్లో ఆ సిచ్యువేషన్ చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. చూడండి ఒకసారి యోహాను సువార్త పన్నెండు ముప్పై ఏడు ఇప్పుడు చదవండి.
యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారికి కనబడి దాగి ఉండెను.
యేసు ఈ మాటలు చెప్పి వెళ్ళి వారు కనబడకుండా దాగి ఉన్నాడు.
ఆయన వారి ఎదుట ఇన్ని సూచకలు
వా ఆయన వారి ఎదుట ఇన్ని సూచక్రియలు చేసినాను వారు ఆయన ఎందు.
వారు ఆయన యందు విశ్వాసముంచరైరి.
నిజంగానే దేవుడు కుమారుడు అండి, నా దేవుడి దగ్గర నుండి వచ్చానని చెప్తున్నాడు. కళ్ళాడు కళ్ళు ఇస్తున్నాడు, కాళ్ళు లేనుడు నడుస్తున్నాడు, చనిపోయిన బతికిస్తున్నాడు. ఈయనలో ప్రత్యేకత ఉంది. ఈయన చెప్పిన మాట మనం నమ్మాలి, మన పరలోకానికి వెళ్ళాలి, మనం రక్షణ పొందాలి, పా మారు మనసు పొందాలని మనుషులు నమ్మట్లేదంట. నమ్మకపోయినందుకు యేసుప్రభు ఏం చేశాడు? ఇంకా మీకు నమస్కారం, ఈ స్వస్థలని చెయ్యి నేను అని చెప్పి దాక్కున్నాడండి. ఈరోజు మనం దేవుడి యొక్క సత్యానికి, దేవుడి యొక్క వాక్యానికి విలువనిచ్చేవారుగా ఉండాలి. దేవుడి యొక్క మాటలకి హృదయాన్ని ఇచ్చేవారుగా ఉండాలి. లోకం మనిషిని అలముకుంటుంది, మనిషిని కబలిస్తుంది. పరలోకానికి వెళ్ళవలసిన మనిషి, దేవుడు కుమారుడైన మనిషి పాతాళ గుండానికి వెళ్ళిపోతున్నాడు. ఎలా వెళ్ళిపోతున్న వారికి దేవుడి యొక్క వాక్యాన్ని మనకి శరణం, దేవుడి యొక్క ఆత్మ మనకు చెప్తున్న మాటను మనకు విలువనివ్వాలని బైబిల్ చెప్తుంది. పరలోకానికి వెళ్ళేవారు కొద్ది మంది అని బైబిల్ చెప్తుంది. ఆ కొద్ది మందిలో నేను ఉండాలి అన్న తాపత్రయం మనకు ఉండాలి. మళ్ళీ మనం ప్రశ్నించుకుంటూ, మళ్ళీ మనం సరి చేసుకుంటూ, మళ్ళీ మనం విమర్శించుకుంటూ నిజంగానే ఆ కొద్ది మందిలో నేనున్నానా, నేను దేవుడి రాజ్యానికి వెళ్ళేవాడుగా ఉన్నానా అనేది మనం గమనించుకోవాలి. కాబట్టి ఇశ్రాయేలీయులందరూ ఇశ్రాయేలు సంబంధులు కారంట, అబ్రహాం సంతానం అంతా అబ్రహాము పిల్లలు కాదు. కాబట్టి మనం నామకార్థంగా ఉండకుండా నిజంగానే దేవుడి యొక్క వాక్యానికి, దేవుడి యొక్క చిత్తానికి లోబడేవారుగా మనం జీవిద్దాం. మనమంతా పరలోకానికి వెళ్ళేవారు కొద్ది మంది అంటే ఆ కొద్ది మందిలో మనం ఉందాం. దేవునికి స్తోత్రాలు.